హలో గాయ్స్, part five లో చూసారు కదా, ఓడిబియ్యం అయితే పోసేసారనమాట. ఓడిబియ్యం పోయడం అయిపోయిన తర్వాత ఓడిబియ్యంలో నుంచి ఐదు పిరికిలు తీపిస్తారు. ఐదు పిరికిలు చేయి నిండా తీయమని చెప్పారు. దాని వెనకాల కూడా ఏదో రీజన్ ఉంటుంది, నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఆ తర్వాత ఓడిబియ్యం అలానే పట్టుకొని మనమైతే కడప కడిగి ముగ్గులు పెట్టాలన్నమాట. ఇక్కడ మా ఆంటీ అయితే పట్టుకుంది, ఇంకా నేనైతే కడిగేసి ముగ్గులు అయితే పెట్టేశాను. ఎలా జరిగింది ఓడిబియ్యం సిరీస్ అండ్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ నా శారీ ఎలా ఉందో కూడా చెప్పండి. ఇక్కడైతే దేవుడి దగ్గరికి వెళ్ళి ఇద్దరం దండం పెట్టేసుకున్నాము. నేను పొద్దునే పూజించి పెట్టాను కదా, కూరాడికైతే మొక్కేసాం అనమాట. దేవుడి ముందు ఇత్తడి బిందెలో పువ్వులు కుంకుమ పసుపు అయితే వేసి పెట్టారు. అందులో చేయి కడుక్కొని అయితే వచ్చేసి అమ్మమ్మ కొంగుకి తుడవాలని చెప్పారు. ఇదిగోండి ఇక్కడ తుడుస్తున్నాను. ఇది ఎందుకు చేస్తారో మీకు తెలిస్తే చెప్పండి. మళ్ళీ ఓడిబియ్యం ఎక్కడ పోసారో అక్కడికి తీసుకెళ్లి కూర్చోబెట్టి ఆ చీరలో ఉన్న బియ్యం అయితే ఒక కనుమలో కట్టేసి పెట్టారు, ఎందుకంటే శారీ ఖరాబ్ అవుతుంది. ఓడిబియ్యం పోసుకున్న తర్వాత ఆడపిల్ల ఇంట్లో నిద్ర చేయొద్దంటారు కదా, మేము ఆ రోజే వచ్చేసాం. అయిపోయిన తర్వాత పెద్దవాళ్ళు ఆశీర్వాదం తీసుకుంటుంటే మా ఆయన కూడా కాలు బయటకు పెట్టి నా కూడా మొక్కు అంటున్నాడు. ఆయన ఫీలింగ్ ఎట్లుందంటే ఓడిబియ్యం ఏమోగానే నా కాళ్ళు నాలుగు సార్లు మొక్కిందిరా అనుకుంటున్నాడు. వీడియోతో ఓడిబియ్యం సిరీస్ అయిపోయింది. నెక్స్ట్ సిరీస్ తో మీ ముందుకు వస్తా. Thank you for.